Audio Jungle.
Hukumpeta మండలం వాల్డా పంచాయతీ పోసలగరు విలేజ్లోను అలాగే ఉప్ప బైరోడ్ వలస గ్రామాల్లో విచ్చలవిడిగా సారా తయారవుతుందని అలాగే అమ్మకం జరుగుతుందని రాబడిన నమ్మకమైన సమాచారం మేరకు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అలాగే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సమక్షంలో మన పోలీసులు హుకుంపేట పోలీసు వారిని రైడ్ చేయడం జరిగింది. అలాగే క్యాష్ క్యా కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ అనగా ప్రతి ఇంటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొత్తంగా ఆరు వందల లీటర్ల పులుపు సారా పులుపు ఆరు వేలు ఆరు వేల లీటర్ల సారా పులుపు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఒక నూట పది నూట యాభై లీటర్ల వరకు సారాని సీజ్ చేయడం జరిగింది. అలాగే వీటిపై ఎంక్వైరీ చేసి దీనికి సంబంధించిన ముద్దాయిలు ఎవరనేది ఐడెంటిఫై చేసి దీనిపై కేసు నమోదు చేసి వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది. ఇలా ఏ గ్రామంలో అయినా సదరు నాటు సారా పైన ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో కోఆర్డినేషన్ చేసుకుని ఖచ్చితంగా రైడ్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే, దయచేసి ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడవద్దని, మరొకరి జీవితాన్ని నాశనం చేయొద్దని దయచేసి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతవరకు ఎటువంటి జరిగినా సరే ఇకపైనైనా వారు మారి వీటికి దూరంగా ఉంటారని ఆశిస్తున్నాం. వీటికి ప్రజలు కూడా వారికి మేము చెప్పేది ఒకటే, ఇటువంటి సమాచారం ఏదున్నా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. దయచేసి మీ ప్రాంతాన్ని, మీ ఏరియాని మీరు రక్షించే విధంగా ప్రతి వ్యక్తి కూడా బాధ్యత తీసుకుంటాడని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుచున్నాము. అలాగే మాతో పాటు మన పాడేరు ఎక్సైజ్ సిఐ గారు కూడా దీంట్లో ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది వాళ్ళ సిబ్బందితో పాటు. దయచేసి అతను ఇప్పుడు వాళ్ళకి ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా మాకు షేర్ చేయనట్లయితే ఇద్దరం కూడా రెండు డిపార్ట్మెంట్లు కూడా కంబైన్డ్గా దీన్ని సమూల నిర్మూలన చేసే విధంగా పాటుపడతామని ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం. దయచేసి పబ్లిక్ కూడా పబ్లిక్ నుంచి కూడా మాకు సపోర్ట్ కావాలి. ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు పాస్ చేయండి. దయచేసి ఇంకొకరి జీవితాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఇటువంటి విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేది లేదని చెప్పి గౌరవ ఎస్పీ గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినది.
గౌరవనీయులైన మా ఉన్నతాధికారులు, తర్వాత ఎస్పీ గారు ఆదేశాల మేరకు హుకుంపేట సిఐ గారు మరి వాళ్ళ సిబ్బంది, పాడేరు ఎక్సైజ్ సిఐ గారు, మా సిబ్బంది, టాస్క్ ఫోర్స్ సిబ్బంది కలిపి ఈరోజు పూసల గురువు తర్వాత ఉప్ప గ్రామాల్లో దాడులు చేసాము. ఎక్కడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే బోత్ పోలీస్ అండ్ ఎక్సైజ్ దీని మీద ఆల్రెడీ నవోదయం కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి విలేజ్లో కూడా సారా కంట్రోల్ చేయడానికి అవగాహన సదస్సులు పెట్టాము, కళాజాతరలు పెట్టాము. తర్వాత వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాం. ఎక్కడన్నా ఏదైనా ఉంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి చెప్తారని.
ఈరోజు గౌరవ ఎస్పీ గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారంగా మా యొక్క డిపార్ట్మెంటు మరియు రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు కలిసి ఉప్ప బైరెడ్డి వలస గ్రామం సరౌండింగ్లో మరియు పూసలగారు విలేజ్ యొక్క సరౌండింగ్లో దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో భాగంగా సుమారుగా ఆరు వేల లీటర్ల ఒక పులుపు మరియు సారాన్ని కూడా ఇంట్లో మేము సీజ్ చేయడం జరిగింది. ఇది ఈ యొక్క దాడులకి మీ అందరూ కూడా సహకరించాలని మరియు ప్రజల తరపున ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా సారా లేకుండా నిర్మూలించడం కోసం మేము చేస్తున్న ప్రయత్నంలో ఎస్పీ గారు మనకిచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరూ వచ్చి దీనిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ, మరియు మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే ఎస్ఐ హుకుంపేట కానీ నేను తెలియజేయనిది ఒకటే, మీ యొక్క ఇన్ఫర్మేషన్ని గోప్యంగా ఉంచడం జరుగుతుంది.
అవును, మీరు ఇక్కడ
ఎవరికి కూడా మీరు ఎవరు చెప్పారు, ఏం చేశారు అనేది చెప్పడం జరగదు. దానికి పూర్తిగా ప్రతిస్పందిస్తానని చెప్పుకుంటూ.
అది కూడా అది ఫుల్ బ్యాగ్.
డ్రైవర్లు
ఇక్కడ ఇక్కడ పంపాలా? దా లావక లావక సైడ్ ఇదేంటి మేము కొడేస్తాం. వీడి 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 ఇక్కడ కాదు, వీడి ఇక్కడ మనది బందే ఎవరు తీయను పంపించా పంపించాలా? ఇదే నెక్స్ట్ ఆ రూమ్ లేదా? ఏరా వస్తారా?
అలాగే వెళ్ళండి సార్.
అటు కొట్టు అటు కొట్టు. సరిపోద్దు అలా కారులాగా తోసి వచ్చి
సరిపోద్ది. ఇక్కడ నుంచి ఇక్కడ ఇది
చెప్పనా?
పెద్ద లైన్లో కట్టేసి.
మగిలి మా చెత్తకొడేలా
మంచిది లేదు, చిలకట మొత్తం చితకొట్టు, మొత్తం చితకొట్టు కాల్చేదా
వేసా మొత్తం బాగుంటుంది. ఇందాకలా అయితే మంచి దుమ్ములు ఉంటాయి పెద్దవి.
ఈ వేస్ట్ అండి, పట్టుకెళ్ళాము. చాలాసేపు కడ చాలాసేపు కడగలి
అవి వేస్తారు ఇవి. అవి ఇందాకలా అక్కడ ఉండే కదా సార్, అవి పెద్దవి సార్.
ఆ రూమ్లో ఒకటి ఉంటుంది వాటర్తో
బాగా వచ్చింది కదా.
వాటర్తో ఉన్నది సార్ ఒకటి.
అలా అయిపోయింది మొత్తం క్లియరా? ఇంకా ఉందా?
అలా ముందుకు లాగేయండి.
అలా ఒకటి లాగండి. ఇంకా ఆ ఇల్లు కూడా ఓకేనండి.
ఏంటిది ఎక్కడ పులుపు కాదు, మొత్తం సారే దొరికిందిరా.
దాంట్లో కూడా ఉంటారు.
ఎక్కడ
రప్పించేది బాగుంది సార్.
పులుపులేనా ఇంకా సారా ఉందా? పులుపు డబ్బాలు కాదు, ఇక్కడ సారా దొరుకుతుంది.
మళ్ళీ అందుకే నాభం ఉన్నది నాభం ఉన్నది వెళ్ళొద్దని సార్.
ఈ ఆటో గ్యాస్ స్టవ్ ఆటో ఉంది కదా,
లేదు సార్, దీని లేదు కదా వాళ్ళు నాభం ఉన్నదని.
అది దొరికింది.
అదే సార్, ఇప్పుడు అది గాజువాక
ఈ ఇల్లే వెనక్కి వచ్చి వాసన రాలేదు అనుకుంటా.
ఆ,
చంపలేదు.
మన దగ్గర మేమందరం సార్.
కింద కొడు, కింద కొడు. ఏ, అదేంటి?
రే జీప్.